నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి గయసీససుత్త గురించి తెలుసుకుందాం. ఇందులో భగవాన్ బుద్ధుడు దేవతల గురించి చెప్పినటువంటిది ఇది. సాధారణంగా నన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, భగవాన్ బుద్ధుడు ఏమని చెప్పాడు, దేవతలు ఉన్నారని చెప్పాడా, లేరని చెప్పారా? కొంతమంది ఏమో లేదు అని చెప్పాడు, కొంతమంది ఏమో అవును ఉన్నాయి అని ఉన్నారు అని చెప్పాడు అని రకరకాలుగా ఉంటారు. కానీ వాళ్ళు అనుకునేటువంటి దేవ, the God అని ఎవరైతే అనుకుంటారో అటువంటి దేవతలు మాత్రం భగవాన్ బుద్ధుడు చెప్పలేదు, ఉన్నట్టు చెప్పలేదు. అటువంటి వాళ్ళు లేరు కూడా లేరు. మొత్తం 31 లోకాలు ఉంటాయి, వాటిలో ఎక్కడ ఇటువంటి ఉండదు. అంటే సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు అటువంటి the God అని ఎవరైతే అంటారో అటువంటి వాళ్ళు ఎవరు లేరు. మరి వేరే దేవతలు అనేటువంటిది అయితే ఉన్నారు. కాబట్టి మనం ముందు నుంచి వింటున్నట్లుగా మన ఎలా అయితే మనం ఏ ఏ లక్షణాలు ఉంటాయనుకుంటామో అటువంటి వాళ్ళు అయితే లేరు. సరే, ఈ సుత్తం ఇంకా కొంచెం విసిద్ధపరుస్తుంది. మరి ఈ సుత్తాన్ని ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి.
భగవాన్ బుద్ధుడు గయా రాజ్యంలో గయా సీసా అనే ప్రదేశంలో ఉన్నప్పుడు భిక్షువులను ఉద్దేశించి ఇలా చెప్తున్నాడు. భిక్షులారా, నేను ఇంకా అప్పటికి బుద్ధత్వాన్ని పొందలేదు, ఇంకా అప్పటికి నేను బోధిసత్తుడినే. అట్లా బోధిసత్తుడిగా ఉన్నప్పుడు భగవాన్ బుద్ధుడు బోధిసత్తుడు అన్నాడంటే తన బుద్ధత్వాన్ని లేకపోతే ఎన్లైటన్మెంట్ని పొందక ముందు స్థితిని అతడు బోధిసత్తుడిగా చెప్తాడు. ఎప్పుడైతే బుద్ధత్వాన్ని పొందాడో అప్పుడు బుద్ధుడు. భిక్షులతో అంటున్నాడు, నేను బుద్ధత్వాన్ని పొందకముందు బోధిసత్తుడిగా ఉన్నప్పుడు నేను కేవలం వెలుగును మాత్రమే చూడగలిగాను, కానీ రూపాలను చూడలేదు. అంటే ఇది దివ్య చక్షువు గురించి జ్ఞానం మాత్రమే, జ్ఞానం అనే వెలుగు మాత్రమే. భగవాన్ బుద్ధుడు కాకముందు బోధిసత్తుడు కేవలం వెలుగును మాత్రమే చూశాడు. అప్పుడు అతడికి ఇలా అనిపించింది, నేను వెలుగుతో పాటు రూపాలను దర్శించినట్లయితే నా జ్ఞాన దర్శనం మరింత విశుద్ధమవుతుంది. ఈ జ్ఞాన దర్శనం అంటే ఈ మనోరథ పూరణి అని అట్టకథ, బుద్ధఘోషుడు రాసినటువంటి అట్టకథలో దీన్నే దివ్య చక్కుగా వర్ణించబడింది. అయితే బుద్ధుడు కాకముందు అతడికి మూడు రకాలైనటువంటి జ్ఞాన దర్శనాలు కలిగినాయి. ఒకటి పుబ్బే నివాసానుసతి, అంటే అంతకుముందు తాను ఏ జన్మలు ఎత్తున్నాడో, ఏ బట్టలు ధరించాడో, ఏ ఆహారం తిన్నాడు, ఏ కుటుంబంలో పుట్టాడో, ఇలా తన గురించి విపులంగా విస్తారంగా మొత్తం జ్ఞానం ఒకటి లభించింది. దాని తర్వాత ఈ దివ్యచక్కు మనం అనుకునేటువంటి దివ్యచక్కు ఒకటి లభించింది. అంటే దివ్య చక్షువు. లోకంలో ప్రాణులు తమ తమ గతికి కారణమైనటువంటి ఇది. అంటే ఏ మంచి పనులు చేస్తే ఉన్నత లోకాల్లో, ఏ అకుశలమైనటువంటి కర్మలు పాపాలు చేసినట్లయితే అపాయ లోకాల్లో పుడతారో ఇటువంటి జ్ఞానం కలిగింది. ఇది దిబ్బచక్కు. ఇక్కడ భగవాన్ బుద్ధుడు దీని గురించే చెప్తున్నాడు అన్నమాట. మొట్టమొదట ఆయనకి ఈ ఏ ఏ మంచి పనులు చేస్తే ఉత్తమ లోకాల్లో పుడతారో వాళ్ళ గురించి వెలుగు మాత్రమే ఫస్ట్ చూడగలిగాడు. కానీ అతనికి అనిపించింది వెలుగుతో పాటు రూపాలను కూడా దర్శించినట్లయితే నాకు నా జ్ఞాన దర్శనం అనుకోండి, పాలీలో జ్ఞాన దర్శనం ఇంకా విశుద్ధమవుతుంది అనుకుని అనిపించింది అనమాట. అట్లా అనిపించిన తర్వాత అతడు అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో, కృతనిశ్చయంతో విహరిస్తున్నప్పుడు అతడు బోధిసత్వుడు, ఇంకా బుద్ధుడు కాలేదప్పుడు బోధిసత్వుడు వెలుగుతో పాటు రూపాలను కూడా దర్శించుకున్నాను నేను అని చెప్తున్నాడు. కానీ ఆ దేవతలను నేను కలవలేదు, మాట్లాడలేదు, చర్చించలేదు. మొట్టమొదట ఆయన వెలుగును చూశాడు, తర్వాత అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో, కృతనిశ్చయంతో విహరించి తర్వాత ప్రయత్నించి ఆయన అనుకున్నట్లుగానే రూపాలు కూడా చూడగలిగాడు, దర్శించగలిగాడు. కానీ ఆ దేవతల్ని కలవలేదు, మాట్లాడలేదు, చర్చించలేదు. అప్పుడు నాకు ఇలా అనిపించింది, నేను వెలుగుతో పాటు రూపాలను దర్శించాను, తర్వాత దేవతలను కలిసి మాట్లాడి చర్చించినట్లయితే నా జ్ఞాన దర్శనం మరింత విశుద్ధమవుతుంది అలా అనిపించింది. కాబట్టి ఆ తర్వాత అతడు అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో, కృత నిశ్చయంతో విహరించి వెలుగుతో పాటు రూపాలు దర్శించాడు. ఆ దేవతలను కలిసి మాట్లాడి వారితో చర్చించాను అని చెప్తున్నాను. కానీ ఆ దేవతలు ఫలానా ఫలానా అని తెలియలేదు. అంటే ఎవరెవరు దేవతలు, ఈ దేవతలు ఎవరు, వాళ్ళు ఎవరు అనేటువంటిది అతడికి తెలియలేదు. అప్పుడు నాకు ఇలా అనిపించింది, నేను వెలుగుతో పాటు రూపాలను దర్శించాను, తర్వాత దేవతలను కలిసి మాట్లాడి వాళ్ళతో చర్చించాను. కానీ ఆ దేవతలు ఎవరెవరో తెలిసినట్లయితే నా జ్ఞాన దర్శనం మరింత విశుద్ధమవుతుంది అని అనిపించింది. తర్వాత అతడు కొంతకాలం తర్వాత అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో, కృత నిశ్చయంతో విహరిస్తున్నప్పుడు వెలుగుతో పాటు రూపాలను దర్శించాడు. తర్వాత దేవతలతో కలిసి మాట్లాడి చర్చించాడు. తర్వాత ఎవరెవరు దేవతలు అని కూడా తెలుసుకున్నాడు.
కానీ ఇక్కడి నుంచి గతించిపోయిన తర్వాత ఏ కర్మ ఫలితంగా ఆ దేవతలు ప్రభవించారో నాకు తెలియలేదు అని చెప్తున్నాడు. అంటే రకరకాల దేవతలు ఉన్నారని కూడా తెలుసుకున్నాడు ఇప్పుడు. కానీ ఏ కమ్మల వల్ల ఆ దేవతలుగా మళ్ళీ పునర్జన్మ తీసుకున్నారు, పునర్భవం పొందారు అనేటువంటిది అతడికి తెలియలేదు. మరి అలాంటప్పుడు అతనికి అట్లా అనిపించింది అనమాట. నేను ఇవన్నీ తెలుసుకున్నాను, వెలుగు రూపాలు దర్శించాను, దేవతలతో కలిసి మాట్లాడి చర్చించాను, తర్వాత ఎవరెవరు అని తెలుసుకున్నాను. కానీ ఇక్కడి నుంచి గతించిపోయిన తర్వాత ఏ కర్మ ఫలితంగా ఇలా దేవతలుగా ప్రభవించారో తెలుసుకుంటే అప్పుడు నా జ్ఞాన దర్శనం మరింత విశుద్ధమవుతుంది అని అనిపించిన తర్వాత అతడు అప్రమత్తతో, ప్రయత్నశీలతతో, కృతనిశ్చయంతో విహరించి తర్వాత అది కూడా కనుక్కుంటాడు అనమాట. ఇక్కడి నుంచి గతించిన తర్వాత ఏ కర్మ ఫలితంగా ఫలానా ఫలానా దేవతలుగా పుట్టారు, ఏ కర్మ చేసినందువల్ల దాని ప్రభావం వల్ల ఇలా ఈ అత్యున్నతమైన దేవతల్లో కూడా చాలా రకాలు ఉంటారు, వాళ్ళలో పుట్టారు అనేటువంటిది తెలిసింది. కానీ ఆ కర్మ ఫలితంగా వాళ్ళు ఏ ఆహారం మీద ఆధారపడ్డారో, ఏ విధమైన సుఖ దుఃఖాలు అనుభవిస్తారో తెలియలేదు. ఏదేదో తెలిసింది, కానీ వాళ్ళ ఏ ఆహారం మీద ఆధారపడతారు, ఏ ఆహారం మీద ఆధారపడతారు, మళ్ళీ వాళ్ళకి ఏ రకమైన సుఖ దుఃఖాలు ఉంటాయి అనేటువంటి విషయం తెలియలేదు. మరి అప్పుడు మనకి అతనికి ఇట్లా అనిపించింది, ఇది కూడా తెలుసుకుంటే నేను ఇంకా నా జ్ఞాన దర్శనం అనేది విశుద్ధమవుతుంది అని అనిపించిన తర్వాత మళ్ళీ ప్రయత్నించి అతడు ఇది కూడా తెలుసుకుంటాడు అనమాట. ఏ కమ్మల ఫలితంగా ఏ ఆహారం మీద ఆధారపడతారో, తర్వాత ఏ విధమైన సుఖ దుఃఖాలు అనుభవిస్తారో తెలుస్తుంది. కానీ ఆయా కమ్మల ఫలితంగా ఆ యొక్క దేవతల ఆయు ప్రమాణం అనేది తెలియదు. ఏ దేవతల ఆయు ప్రమాణం ఎంత ఉంటుంది అనేటువంటిది అతడికి తెలియదు. మరి ఇందాకట్లాగానే అది కూడా తెలిస్తే నా జ్ఞాన దర్శనం ఇంకా విశుద్ధమవుతుంది అని అతనికి అనిపిస్తుంది. తర్వాత ప్రయత్నశీలతో, అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో, తర్వాత కృత నిశ్చయంతో విహరించి తర్వాత అది కూడా కనుక్కుంటాడు. ఆయు ప్రమాణం కూడా కనుక్కుంటాడు బోధిసత్వుడు. ఆయు ప్రమాణం కూడా తెలిసింది, కానీ ఆ దేవతలతో నేను ఇంతకుముందు కలిసి ఉన్నానా లేదా అనేటువంటి విషయం నాకు తెలియలేదు అని బోధిసత్వుడు చెప్తున్నాడు.
మరి ఇందాకట్లాగానే అతనికి కనిపిస్తుంది, నేను ఆ దేవతలతో కలిసి ఉన్నానా లేదా అని తెలుసుకుంటే ఇంకా నా జ్ఞాన దర్శనం ఇంకా విశుద్ధమవుతుంది అని అనిపించిన తర్వాత మళ్ళీ అతడు ఈ కృత నిశ్చయంతో, తర్వాత అప్రమత్తతతో, ప్రయత్నశీలతతో విహరించి ఆ విషయాన్ని కూడా కనుక్కుంటాడు. అప్పుడు అతడికి నేను ఆ దేవతలతో గత జన్మల్లో ఎప్పుడైనా కలిసి ఉన్నానా లేదా అనేటువంటిది కూడా అతడికి స్పష్టంగా తెలిసింది. అంటే మొత్తం ఇక్కడ 8 ఉన్నాయన్నమాట. మొట్టమొదటిది వెలుగును దర్శించాడు, తర్వాత రూపాలను దర్శించాడు, తర్వాత దేవతలతో మాట్లాడి కలిసి చర్చించాడు, తర్వాత ఏ దేవతలు ఫలానా ఫలానా అని గ్రహించాడు, తర్వాత ఏ కర్మ ఫలితంగా ఇక్కడ నుంచి గతించిన తర్వాత ఆయా దేవలోకాల్లో ప్రభవించారో తెలుసుకున్నాడు, తర్వాత ఈ కర్మ ఫలితంగా ఏ ఆహారం మీద ఆధారపడ్డారు, మళ్ళీ ఏ విధమైనటువంటి సుఖ దుఃఖాలు అనుభవిస్తారో తెలుసుకున్నాడు, తర్వాత ఈ కర్మ ఫలితంగా వాళ్ళ ఆయు ప్రమాణం ఎంత ఉంది అనేటువంటిది కూడా తెలుసుకున్నాడు. మరి ఇంకా చివరిగా ఆ దేవతలతో అంతకు ముందు జన్మల్లో ఇతడు కలిసి ఉన్నాడా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకున్నాడు అనమాట. ఈ రకంగా భగవాన్ బుద్ధుడు శిష్యులతో చెప్తున్నాడు, భిక్షులారా, నేను బోధిసత్వుడుగా ఉన్నప్పుడు దేవతల గురించి ఈ 8 రకాలైనటువంటి జ్ఞాన దర్శనాలు విశుద్ధం కానంత వరకు నేను సాటి లేని సంబోధిని పొందానని ప్రకటించుకోలేదు. ఎవరితో? ఈ దేవతల్లో కానీ, మారుని వద్ద కానీ, బ్రహ్మ దగ్గర కానీ, ప్రజలకు కానీ, శ్రమణుల దగ్గర కానీ, బ్రాహ్మణుల దగ్గర కానీ వాళ్ళతో నేను ప్రకటించుకోలేదు నేను సంబోధిని పొందాను అని. ఎప్పుడైతే నాకు ఈ 8 రకాలైనటువంటి ఈ జ్ఞాన దర్శనం కలిగిందో అప్పుడు మాత్రమే నేను వీళ్ళందరితో నేను సమ్యక్ సంబోధిని పొందాను అని ప్రకటించుకున్నాడు. నేను ప్రకటించుకున్నాను అప్పుడు. అంటే ఇప్పుడు బుద్ధుడిగా మారాడు అనమాట ఈ జ్ఞానం వల్ల అనేటువంటిది కూడా తెలుస్తుంది. తర్వాత అచంచలమైన చిత్త విముక్తి కలిగింది. ఇది నా అంతిమ జన్మ, మరి పునర్భవం మరి ఇంకా లేదు అని చెప్తాడు. ఆ భిక్షులందరూ చాలా సంతోషిస్తారు భగవాన్ బుద్ధుడు. భగవాన్ బుద్ధుడి శాసనంలో యాక్చువల్గా 31 లోకాలు ఉంటాయన్నమాట. అందులో కామ లోకాలు ఉంటాయి, కామావచర లోకాలు అంటారు. లేదు తర్వాత రూప లోకాలు ఉంటాయి, వాటిని రూపావచర లోకం అని కూడా అంటారు.
మరి అరూప లోకాలు ఉంటాయి, అరూపావచర లోకాలని కూడా అంటారు వీటిని. ఈ భగవాన్ బుద్ధుడికి ఈ దిబ్బచక్కు అనేటువంటి జ్ఞానం కలగడం అనేది ఈ లోకాల గురించి సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగింది అని మనకి సుత్త ద్వారా కూడా తెలుస్తుంది. కామలోకాల్లో మొత్తం 11 ఉంటాయన్నమాట. దాంట్లో 4 అపాయాలు ఉంటాయి. అంటే నిరాయ నరక లోకాలు ఉంటాయి, తిరచ్ఛాన అంటే జంతు లోకాలు ఉంటాయి. ఈ జంతు లోకాలు అయితే మనం చూడొచ్చు. తర్వాత పేత అసుర అనేటువంటి లోకాలు ఉంటాయి. తర్వాత మన మనుష్య లోకం ఉంటుంది. తర్వాత చాతు మహారాజుక ఇలాంటి దేవతలు ఉంటారన్నమాట. అలా అలా పరనిమిత వసవర్తినో అనేటువంటి దేవతలు కూడా ఉంటారు. ఇట్లా ఈ కామ లోకాలు అన్నమాట. కామాలంటే మన సెన్స్, కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, ఇటువంటి సెన్స్ ఆర్గాన్స్ అనేవి జ్ఞానేంద్రియాలు ఉండేటువంటి ఉన్న లోకాలన్నీ ఈ కామలోకాలు అన్నమాట. దాని తర్వాత రూప లోకాలు ఉంటాయి. అవి మొత్తం 16 ఉంటాయి. ఆ రూపలోకాల్లో ఫైన్ మెటీరియల్ వరల్డ్ అని కూడా అంటారు. వాటిలలో ఇంకా దివ్యమైనటువంటి ఈ రూపాలు ఉంటాయి. ఇలాగే తర్వాత కొన్ని ధ్యానాలు చేసినట్లయితే ఈ రూప లోకాల్లో ప్రవహిస్తారు. ఇంకా అరూప లోకాలు 4 రకాలైనటువంటి ధ్యానాలు చేసినట్లయితే ఆ అరూప లోకాల్లో ఉంటారు. ఈ దేవతలు ఈ రూపలోకాల్లో బ్రహ్మ దాకా ఉంటారు. ఇలా రూపలోకాల్లో ఇలా దేవతలు బ్రహ్మలు అట్లా అట్లా మొత్తం 31 లోకాలు ఉంటాయి. కానీ ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ లోకాలు ఏవి శాశ్వతమైనవి కాదు. ప్రతిదానికి ఏదైతే పుట్టిందో అందులో దేవతలు కానీ అంతకన్నా పెద్దదైనటువంటి బ్రహ్మలకు కానీ ఒక నియమితమైనటువంటి వారి ఆయు ప్రమాణం కలిగి ఉంటుంది. శాశ్వతం అనేది ఉండదు. ఉదాహరణకు బక్క బ్రహ్మ అనేటువంటి ఒక బ్రహ్మ ఉంటాడు. ఆ బ్రహ్మ ముందే అనేక అనేక లోకాలు పుడుతూ ఉంటాయి, గతిస్తూ ఉంటాయి. అప్పుడు ఆయనకి ఒక దృష్టి కలుగుతుంది అనమాట, నేను శాశ్వతుడిని. ఎందుకంటే ఆయన ముందే అనేక అనేక మంది, అనేక అనేక లోకాలు, మంది అనేది చిన్న సంఖ్య, అనేక అనేక లోకాలు పుట్టడము తర్వాత అంతరించిపోవడము ఇలా ఇలా చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆయనకు అనిపిస్తుంది నేను శాశ్వతమైనటువంటి వాడిని అనేటువంటి దృష్టి కలుగుతుంది. భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, అతని దగ్గరికి వెళ్ళి యాక్చువల్గా చెప్తాడు అనమాట, జ్ఞానం దీపాన్ని వెలిగిస్తాడు. అట్లా కాదు, ఇది కూడా శాశ్వతమైనది కాదు. కానీ ఈ మనుషుల కన్నా అనేక అనేక చెప్పలేనటువంటి కోటాను కోట్ల రెట్లు ఆ బ్రహ్మ ఉంటుంది. కాబట్టి ఆయనకు అలా అనిపించడంలో తప్పేం లేదు, కానీ జ్ఞానం లేకపోవడాన్ని సూచిస్తారు అన్నమాట. అట్లా దీంట్లో దేవతలు ఉంటారు. మరి వేరే మతాల్లో దేవతలతో పోల్చకూడదు. వీళ్ళకి అని దివ్యమైన సుఖాలు ఉంటాయి, దివ్యమైన ఆయుష్ ఉంటుంది, కానీ శాశ్వతమైతే కానే కాదు. ఈ లోకాలను దాటినటువంటి ఒక స్థితి ఉంటుంది, అది నిర్వాణ స్థితి, అది లోకోత్తర స్థితి అన్నమాట. లోకాన్ని దాటినటువంటి స్థితి. ఎప్పుడైతే ఆ స్థితిని, నిర్వాణాన్ని పొందినట్లయితే అప్పుడు ఇంకా ఈ జనన మరణ చక్రాల నుంచి విముక్తి పొందవచ్చు. ఈ అత్యున్నతమైన బ్రహ్మలోకంలో పుట్టినప్పటికీ ఆ ఆయు ప్రమాణం తీరిన తర్వాత మళ్ళీ లోకంలో ఎలాగైనా పుట్టచ్చు. మరి జంతువుగైనా పుట్టచ్చు, లేకపోతే మహారాజుగా ఏదో పుట్టచ్చు, ఎట్లయినా మనుషులుగా పుట్టచ్చు, ఎలాగైనా పుట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇది దేవతల గురించి భగవాన్ బుద్ధుడు చెప్పినటువంటిది. మరి ఈ విషయం ఆసక్తిగా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ పేర్లు 31 పేర్లు, వాళ్ళ ఆయు ప్రమాణాలు చాలామందికి ఆసక్తి కలిగించకపోవచ్చు అనుకుంటాను. ఒకవేళ ఆసక్తి కలిగించేలా ఉంటే నెక్స్ట్ ప్రవచనంలో చెప్దాం అనుకున్నాను. సరే, మరి ఇలా దేవతల గురించి సంపూర్ణమైనటువంటి జ్ఞానం భగవాన్ బుద్ధుడు పొందాడు. ఈ దివ్యచక్షు అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ఈ దివ్యచక్షు పొందడం వల్ల ఏ ఏ పనుల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి, ఏ పనుల వల్ల చెడు ఫలితాలు ఉంటాయి అనేటువంటిది భగవాన్ బుద్ధుడి శాసనంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. లేకపోతే ఇలా లేకపోతే మనుషులందరూ ఏ కర్మలు చేసినా ఏ ప్రాబ్లం లేదు, చంపినా పాపం లేదు, ఎవరికైనా మేలు చేసినా ఏ పుణ్యం లేదు అనేటువంటి భ్రమలో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. దివ్యచక్షు అనేది భగవాన్ బుద్ధుడు కాకముందు ఇది కలిగింది, ఇది కలిగిన తర్వాతే భగవాన్ బుద్ధుడు అయ్యాడు. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తం. మరి వచ్చే వారం మరొక ధర్మ ప్రవచన కార్యక్రమంలో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమం ముగిద్దాం.
సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జత్థా చాథవేరినో ఇమాం హి గామా ఖేతాం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాళేసు జంతును. సాధు సాధు సాధు.